నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. ఏఓఐ ఆధ్వర్యంలో మంచిర్యాలలో సంబరాలు. గల్లీ నుండి ఢిల్లీ దాకా ఏజెంట్ల సంఘం ఏఓఐ చేసిన పోరాటాల కారణంగానే నేడు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి జీవిత బీమాపై జీఎస్టీని రద్దు చేసిందని A O I Karimnagar division convener Palamakula Rajababu Reddy పేర్కొన్నారు. జీఎస్టీ రద్దుని హర్షిస్తూ ఎల్ఐసి ఏజెంట్లు మంచిర్యాల ఆఫీస్ ఆవరణంలో మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించుకున్నారు. జీఎస్టీ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఏజెంట్ల సంఘం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పోరాటాలు చేపట్టామని వారు తెలియజేశారు.
ఏదైతే పాలసీదారుల ప్రీమియంపై జిఎస్టిని ఎత్తివేయాలని కేంద్ర ప్రభుత్వానికి కానీ ఐఆర్డిఏ కానీ మనం ఎల్ఐసి ఏఓఐ తరఫున ఎన్నో సందర్భాల ధర్నాల ద్వారా ఐఆర్డిఏ ముందు ధర్నా చేయడం జరిగింది. మరియు జోనల్ ధర్నా మొన్న రీసెంట్లీ పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు పార్లమెంటు ముందు జంతర్ మంతర్ దగ్గర కూడా దేశం మొత్తంలో వేల మందితోటి పెద్ద మొత్తంలో ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వము కానీ ఐఆర్డిఏ వీళ్ళు దిగచ్చి పాలసీదారులకు ఏదైతే జిఎస్టీ ఉందో పాలసీల పైన దాన్ని ఎత్తివేయడాన్ని ఎల్ఐసి ఏఓఐ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ స్వాగతిస్తూ ఉన్నాము. అట్లాగే ఏదైతే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎల్ఐసి పోరాటంలో మా ఎంబడి నడిచిన ఏజెంట్ల నాయకులందరికీ, ఏజెంట్లందరికీ మరియు మాతోటి వెన్నంటనే ఉండి నడిపించి నడిచిన ఐసీ యూనియన్ ఏఐ కానీ సిఐటి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఏదైతే ఈ జిఎస్టిని ఎత్తివేసిన సందర్భాన్ని ఈరోజు మంచిర్యాల బ్రాంచ్ ముందు స్వీట్ల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంబరాల కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి పాలసీదారులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
తాజాగా ప్రజాభిప్రాయానికి తలొగ్గినటువంటి కేంద్ర ప్రభుత్వం జిఎస్టిలో పలు మార్పులు చేస్తూ మరి ముఖ్యంగా జీవిత బీమా ప్రీమియంపై జిఎస్టిని పూర్తిగా ఎత్తివేయడాన్ని All India Insurance Employees Association తరఫున, అదేవిధంగా మా సోదర ఏజెంట్ల సంఘం ఏజెంట్స్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా తరఫున కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది ప్రజా పోరాట విజయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే All India Insurance Employees Association తరఫున, ఏఓఏ తరఫున ఎన్నో మార్లు ఎంపీలను, ఇతర ప్రజాప్రతినిధులు కలిసి విజ్ఞప్తులు అందించి పార్లమెంటులో వాళ్ళు లేవనెత్తాల్సిన ప్రశ్నలు ఏమిటో కూడా మొత్తం డీటెయిల్గా రాసి అందించిన కారణంగా ఆ పార్లమెంటు సభ్యులు కూడా పార్లమెంటులో ప్రసంగిస్తున్నప్పుడు, ఏమయ్యా ప్రభుత్వ పెద్దలారా, ఆ ఉద్యోగుల సంఘంలో మెజార్టీ సంఘమైనటువంటి All India Insurance Employees Association లేవనెత్తుతుంది ఈ ప్రశ్నని, ఏజెంట్స్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తున్నారు, కాబట్టి ఇకనైనా మీరు జిఎస్టీ విషయంలో పునరాలోచించుకోవాలని చెప్పిన కారణంగా ఎట్టకేలకు ప్రజాభిప్రాయానికి తలొగ్గినటువంటి మొండి సర్కారు నేడు జిఎస్టీని సవరిస్తూ టోటల్గా ఎల్ఐసి ప్రీమియం మీద టోటల్గా జిఎస్టీని ఎత్తివేయడం అనేది చాలా శుభపరిణామం.
ఒక నిమిషం, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఈ సందర్భంగా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని తమ తమ పునరుద్ధరణ కావాల్సిన పాలసీలన్నింటినీ సత్వరం పునరుద్ధరణ చేసుకోవాల్సిందిగా, అదేవిధంగా జీవిత బీమా రక్షణ అనేది ఒక అరుదైన కుటుంబానికి దక్కే అవకాశం కాబట్టి మరింత ఎక్కువ స్థాయిలో ఇక జిఎస్టీ భారం అనేది లేదు అనేది గుర్తించిన ప్రజలు కూడా మరింత పెద్ద సంఖ్యలో ఎల్ఐసి సంస్థ ద్వారా, ఎందుకంటే పాలసీలు చేయడం ఒక ఎత్తు, ప్రభుత్వ రంగ సంస్థ ఎల్ఐసి ద్వారా చేయడం అనేదే సరైన రక్షణ అందిస్తుంది కాబట్టి ఎల్ఐసి ద్వారా రాబోయే రోజుల్లో మరిన్ని పాలసీలు చేయడానికి ప్రజలు ముందుకు రావాలని చెప్పేసి విన్నవిస్తున్నాను. ఇది ప్రజా విజయం. ఆ రోజు రైతులు సర్కారు మెడలు వంచారు, ఈరోజు ఏఐఏ ఏఓఏ కలిసి సర్కారు మెడలు వంచి జిఎస్టీని రద్దు చేయడానికి కృషి చేసింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ ఈ ప్రజా ఉద్యమ విజయ శుభాకాంక్షలు అందజేస్తూ రాబోయే రోజుల్లో ప్రజల తరఫున గట్టిగా నిలబడి మన హక్కుల గురించి పోరాడే ఒక స్ఫూర్తి ఈ పోరాట విజయం ద్వారా మనం స్వీకరించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.